మెరుగైన అవకాశాల కోసం ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి అమెరికా వెళ్లిన విద్యార్థులకు చుక్కలు చూపిస్తున్నారు ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అమెరికా వెళితే చాలు కలలు సాకారమైనట్లే అని భావించిన అనేక మంది ఇప్పుడు ఉత్తి చేతులతో వెనక్కి తిరుగుతున్నారు. మరీ ముఖ్యంగా చదువుతో పాటు పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకున్న వారి పరిస్థితి మరింత కష్టతరంగా మారింది. ఒకవైపు బ్యాంక్ అప్పులు తీర్చే దారి లేక, పుట్టిన దేశంలో అవకాశాలు లేక యువత బెంబేలెత్తుతున్నారు. అమెరికా విడుదల చేసిన ఓపెన్ డోర్ నివేదిక ప్రకారం అక్కడ పదకొండు పాయింట్ ఇరవై ఆరు లక్షల మంది విదేశీ విద్యార్థులుండగా అందులో భారతీయ సంఖ్య మూడు లక్షల ముప్పై వేల మంది. అంటే ప్రతి పది మంది విదేశీయుల్లో ముగ్గురు భారతీయులే. అమెరికాలో భారతీయులు యాభై ఆరు శాతం ఉన్నట్లు గణాంకాలు తెలుపుతున్నాయి. దీంతో వీరినే లక్ష్యంగా అధికారులు తనిఖీలు జరుపుతున్నారు. దీంతో పార్ట్ టైం వర్క్ చేసుకుంటున్న భారతీయ విద్యార్థులంతా తిరుగుముఖం పడుతున్నారు. వాస్తవానికి క్యాంపస్లో చదువుకుంటున్న వారికి అదే క్యాంపస్లో వారానికి ఇరవై ఆరు గంటల పాటు పార్ట్ టైం వర్క్ చేసుకునే అవకాశం ఉంది. అయితే అందరికీ క్యాంపస్లో పార్ట్ టైం ఉద్యోగాలు దొరకవు కాబట్టి విద్యార్థులు పెట్రోల్ బంకులు, మాల్స్, కాల్ సెంటర్లు, టూరిస్ట్ గైడ్లుగా, ఆన్లైన్ ట్యూటర్లుగా, డేటా ఎంట్రీ, బేబీ సిట్టర్లు, సేల్స్ వంటి జాబులు చేస్తుంటారు. దీంతో తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా అక్కడ చదువుకుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ వేధింపులు వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. భారతీయులు అమెరికన్ల కంటే తక్కువ ధరకే ఉద్యోగాలు చేస్తారు. దీంతో అమెరికా యజమానులకు కూడా వీరి వల్ల లాభం ఉంటుంది. ఉదాహరణకు సేల్స్ డిపార్ట్మెంట్లో భారతీయులు గంటకు ఏడు డాలర్లకు పనిచేస్తే అమెరికన్లు ఇరవై డాలర్లకు పనిచేస్తారు. అయితే అమెరికాలో పదహారేళ్లు దాటిన వారంతా స్వతంత్రంగా జీవిస్తారు. అందుకోసం పార్ట్ టైం పనులు, చదువు రెండూ వారు కొనసాగించాల్సి ఉంది. వీరికి విదేశీ విద్యార్థులు అడ్డొస్తారనే ట్రంప్ అమెరికా ఫస్ట్ నినాదంతో విదేశీ విద్యార్థులను వెతికి పట్టుకుంటున్నారు. దీనిలో భాగంగానే మరో ఏడు వేల మంది భారతీయులను అమెరికా అధికారులు గుర్తించారు. విద్యార్జన కోసం వచ్చి కోర్సు అయిపోయినా వెళ్లకుండా ఇక్కడే ఉంటున్న వారిపై ట్రంప్ ఉక్కుపాదం మోపారు. రెండు వేల ఇరవై మూడులో భారత్ నుంచి వచ్చిన ఏడు వేల మంది అక్రమ వలసదారులను ఇప్పటి వరకు కనుగొన్నట్లు సెంటర్ ఫర్ ఇమిగ్రేషన్ స్టడీస్ అధికారి జెసికా ఎఫ్ వాగన్ తెలిపారు. వీరి విషయంలో కఠిన చర్యలు తీసుకునే విధంగా చట్టాలను సవరించాలని ఆమె కోరుతున్నారు. వాస్తవానికి అమెరికాలో ముప్పై రెండు దేశాలకు చెందిన అక్రమ వలసదారులు ఉన్నట్లు తేలింది. వీరంతా ఎఫ్ వన్, ఎం వన్ వీసాలతో ఉన్నారు. అయితే వీసాలు గడువు తీరినా అమెరికాను వీడకపోవడం అమెరికాకు చికాకు కలిగిస్తోంది. ఎఫ్ వన్ వీసాతో కాలేజీలు, వర్సిటీల్లో చదువుతున్నారు. ఎం వన్ వృత్తి, విద్య, భాషా నైపుణ్యాల విద్యార్థులకు ఇస్తారు. రూపాయి విలువ రోజురోజుకి పడిపోవడంతో అక్కడ చదివే విద్యార్థులకు చదువుకు ఇరవై ఐదు నుంచి యాభై లక్షలు ఖర్చు అవుతుంది. ఇక నెలవారీ ఖర్చుల కోసం అరవై నుంచి ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అది భరించే స్తోమత ఉన్న తల్లిదండ్రులు, పిల్లలు మాత్రమే ఇకపై అమెరికాలో చదువుకుంటారు.